Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel HomeMaking Ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లో వాటితోనే ఈజీ అండ్ టేస్టీగా ఒక స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఎప్పుడైనా సరే స్వీట్ తినాలి అనిపించినప్పుడు దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా అలానే జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా ఒక మెజర్మెంట్ కప్పును తీసుకొని దాంతో వన్ కప్ వరకు సూజీ రవ్వ, అదే బొంబాయి రవ్వను వన్ కప్ వరకు తీసుకొని ఒక మిక్సీ జార్లోనికి యాడ్ చేసి వీలైనంత ఫైన్ పౌడర్గా ప్రిపేర్ చేసుకుందాము. నెక్స్ట్ ఇంకొక కడాయి తీసుకొని దానిలో మనం రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వరకు చిక్కని పాలను తీసుకుందామండి. ఒకవేళ మీకు మిల్క్ ఫ్లేవర్ అనేది ఎక్కువ నచ్చదు అనుకుంటే one cup milk one cup వాటర్ను యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దానిలోనే వన్ స్పూన్ గీ అలాగే టూ స్పూన్స్ ఎండు కొబ్బరి పౌడర్ను యాడ్ చేసుకోవాలండి. ఎండు కొబ్బరి పౌడర్ అనేది ఆప్షనల్. ఇలా యాడ్ చేయడం వలన టేస్ట్ అనేది ఇంకొంచెం ఇంక్రీజ్ అవుతుంది. పాలు బాగా కొంచెం మరుగుతున్నాయి అన్న టైంలో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా సూజీ రవ్వను, ఆ పౌడర్ని యాడ్ చేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్నట్లయితే ఈ మిశ్రమం అంతా దగ్గర పడుతుంది. ఇలా కుక్ అవుతున్న టైంలో ఒక పించ్ వరకు సాల్ట్ను అలాగే ఒక పించ్ వరకు బేకింగ్ సోడాను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకున్నట్లయితే ఈ పిండి మొత్తము దగ్గరకు వచ్చి ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ పిండి కొంచెం చల్లారే లోపల దీనికి కావాల్సినటువంటి షుగర్ సిరప్ను ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక కడాయిలో టూ కప్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. అంటే మనం తీసుకున్నటువంటి రవ్వకు డబల్ క్వాంటిటీలో షుగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని షుగర్ కరిగేంత వరకు వెయిట్ చేసుకుందాము. షుగర్ కరిగిన తర్వాత దానిలో మూడు ఇలాచీలను దంచి యాడ్ చేసుకుందాము. ఈ సిరప్ ఎటువంటి పాకం రానవసరం లేదండి, జస్ట్ క షుగర్ కరిగి కొంచెం స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం ముందు ప్రిపేర్ చేసుకున్నటువంటి డౌను బాగా హ్యాండ్స్తోనే కొంచెం గీ అప్లై చేసుకునేసి ప్రెస్ చేసుకుంటూ బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా స్మూత్గా అయిన తర్వాత వాటిని కొంచెం కొంచెంగా పిండి ముద్దలను తీసుకొని మనకు కావాల్సినటువంటి షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. మీరు చూస్తున్న విధంగా ఈ షేప్లో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మీరు నచ్చితే ఇలా చేసుకోండి, లేదు అంటే బాల్స్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం మీడియం సైజులోనే ప్రిపేర్ చేసుకోండి. మరీ పెద్దగా ప్రిపేర్ చేసిన ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఈ స్వీట్ ఇంకొంచెం సైజ్ వస్తుంది కాబట్టి కొంచెం చిన్న సైజులోనే చేసుకుంటే చూడడానికి కూడా బాగుంటుంది, అలాగే తినేటప్పుడు కూడా బాగుంటుందండి. నెక్స్ట్ డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ను స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఒక బాల్ను యాడ్ చేసి చూసినట్లయితే వెంటనే తేలకుండా ఉన్నట్లయితే మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ బుల్లెట్స్ ఉన్నాయి కదా, వీటిని యాడ్ చేసుకొని స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. లేదు హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్నట్లయితే అవి పైన కలర్ వస్తాయి కానీ లోపల పిండి కుక్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా మీకు చూపిస్తున్న విధంగా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి షుగర్ సిరప్ ఉంది కదా, దానిలో యాడ్ చేసుకుందాము. అదేవిధంగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ బుల్లెట్స్ అన్నిటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఈ సిరప్లో యాడ్ చేసుకొని ఒకసారి సిరప్ అంతా వా వాటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక వన్ అవర్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నట్లయితే మనకు ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుందండి. ఎప్పుడైనా సరే పిల్లలు స్వీట్ కావాలి అని అడిగినప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.